తన దగ్గరకు వచ్చిన జనసమూహానికి వాక్యాన్ని ప్రకటిస్తూనే వారికి ఉన్న అవసరాలు కూడా తీర్చే ప్రయత్నం చేశాడు. ఎందుకంటే ఆయన కనికరము కలిగిన దేవుడు. సరే, ఇప్పుడు యేసు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఒక సమస్య కలిగిన అభాగ్యురాలు అక్కడ ఉంది. ఏమిటి ఆమెకున్న సమస్య అంటే, బైబిల్ సెలవిస్తుంది, బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ. సహోదరి సహోదరులు, అపవిత్ర ఆత్మలున్నాయి, అలాగే దురాత్మలు ఉన్నాయి, బలహీనపరచు ఆత్మలు కూడా ఉన్నాయి. ఈ బలహీనపరచు ఆత్మలు చేసే పని ఏంటో తెలుసా? బలహీనపరచటం. కొంతమందిని ఆత్మీయంగా బలహీనపరుస్తాయి, కొంతమందిని ఆరోగ్యపరంగా బలహీనపరుస్తాయి, ఇంకొంతమందిని ఆర్థికంగా బలహీనపరుస్తాయి, మరికొంతమందిని మానసికంగా బలహీనపరుస్తాయి. ఈరోజు మనలో ఎవరైనా ఏ విషయంలోనైనా బలహీనంగా ఉంటున్నట్లయితే, ఫైనాన్షియల్గా వీక్ అండి అంటారు చూసారా? అంటే అర్థం ఏమిటి? ఆర్థికంగా బలహీనత, ఫిజికల్గా కొంచెం వీక్ అండి అతను అంటే ఆరోగ్యపరంగా బలహీనత, స్పిరిచువల్గా కొంచెం వీక్ అండి, ఆత్మీయంగా బలహీనత, మెంటల్గా కొంచెం వీక్ అండి, మానసికంగా బలహీనత. బలహీనపరిచే ఆత్మకున్న సహజమైన తత్వం ఏమిటంటే నిన్ను ఏదో విధంగా బలహీనపరచటం. అపవిత్రాత్మ యొక్క పని ఏమిటంటే నిన్ను ఏదో విధంగా అపవిత్రపరచటం. నువ్వు దేవుని యొక్క బిడ్డవు గనుక, క్రీస్తు రక్తంలో కడగబడ్డావు గనుక నీకు దెయ్యం పట్టడం అనేది సాధ్యం కాదు. అర్థమైందా? దేవుని బిడ్డలమైన మనం క్రీస్తు యొక్క రక్తముతో కడగబడి దేవుని బిడ్డలుగా ముద్రించబడిన మనకు, అనగా దేవుని బిడ్డలకు దెయ్యం పట్టటము అనేది సాధ్యము కాదు. లేదండి, మా ఆయనకి అప్పుడప్పుడు దెయ్యం పడుతుందండి అని ఒకవేళ మీరు అన్నారనుకోండి, అప్పుడప్పుడు మీ ఆయనకి దెయ్యం పడుతుందంటే మీ ఆయన ఇంకా రక్షించబడలా. అప్పుడప్పుడు మా ఆవిడికి దెయ్యం పడుతుంది అని అంటే ఆమె రక్షించబడలా. ఒకరోజు ఒక దంపతులు నా దగ్గరకు వచ్చారు. వచ్చి, అయ్యా, మా నాన్నగారి కోసం ప్రార్థన చేయండి. అడిగాను, ఏంటి? మా నాన్నగారి మీద చేతబడి చేశారు. ఆ చేతబడి ప్రభావం వల్ల మా నాన్నగారు చాలా బలహీనమైపోయారు. దయచేసి మా నాన్నగారి కోసం ప్రార్థన చేయండి. అడిగాను, మీ నాన్నగారు ఏం చేస్తారు? మా నాన్నగారు సంఘంలో పెద్దగా ఉంటున్నారు. ఇంకేం చేస్తారు? సేవలో పాలు పంచుకుంటున్నారు. సరే, మీ నాన్నగారు రక్షించబడ్డారా? మా నాన్నగారు రక్షించబడ్డారు, సేవలో పాలు పంచుకుంటున్నారు. కానీ మా నాన్నగారి మీద చేతబడి జరిగింది. మా నాన్నగారి మీద చేతబడి జరిగింది కాబట్టి ఆయన రోజు రోజుకు రోజు రోజుకు బలహీనమైపోయారు, చాలా సన్నబడిపోయారు. ఆ చేతబడి ప్రభావం నుంచి మా నాన్నగారు బయటపడేలాగున ప్రార్థన చేయండి అని చెప్పి నా దగ్గరకు వచ్చి అడిగారు. అప్పుడు నేను అడిగిన ప్రశ్న ఏమిటంటే, మీ నాన్నగారి మీద చేతబడి జరిగినట్టుగా మీకు ఎవరు చెప్పారు? ఒకసారి మా నాన్నగారి కోసం ప్రార్థన చేస్తూ ఉంటే ఒక సేవకుడు వచ్చి ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఆ తర్వాత మాకు చెప్పాడు, మీ నాన్నగారు ఈ విధంగా ఆరోగ్యపరంగా క్షీణించిపోవడానికి కారణం మీ నాన్నగారి మీద చేతబడి జరిగింది. ఏం జరిగిందట? చేతబడి జరిగింది. కాబట్టి మీ నాన్నగారి ఆరోగ్యం క్షీణించిపోతుంది అని చెప్పి ఒక సేవకుడు చెప్పాడండి. అప్పుడు నేను చెప్పింది ఏమిటంటే, ఆయన ఏ రకం సేవకుడో నాకు తెలియదు, కానీ ఈ సేవకుడు చెప్తున్న మాట జాగ్రత్తగా వినండి. ఒకసారి క్రీస్తు రక్తంలో కడగబడి, క్రీస్తు బిడ్డగా ఎంచబడి, క్రీస్తుకు దగ్గరగా జీవించేటటువంటి తన బిడ్డలమైన మన మీద సైతాను యొక్క చేతబడులు పనిచేసే ప్రసక్తి లేనే లేదు. ఒక బైక్ మీరు కొనుక్కున్నారు. ఆ బైక్ మీద ఎవడో ఒకడు వచ్చి బ్లేడ్ తీసుకొని సీట్ ఇలా కోస్తున్నాడు. ఎలా సీటు కోసేస్తున్నాడు బ్లేడ్ తీసుకొని. అది మీరు చూశారనుకోండి, మీరు ఏం చేస్తారో చెప్పండి. మా బంగారమే బాగా కొయ్యి అంటారా, లేదా ఇమ్మీడియట్గా వెళ్ళి అతన్ని అడ్డుకుంటారా, లేదా అతన్ని గద్దిస్తారా, లేదా అతనికి గడ్డి పెడతారా, లేదా ఏం చేస్తారు మీరు? అది సెకండ్ హ్యాండ్ బైక్ అయినప్పటికీ 15,000 రూపాయలు పెట్టి కొనుక్కున్నప్పటికీ కూడా ఎవడైనా మీ బైక్ జోలికి వస్తే మీరు ఒప్పుకుంటారా? సెకండ్ హ్యాండ్ బైక్ అయినప్పటికీ దాని విలువ 15,000 రూపాయలు అయినప్పటికీ ఎవడైనా వచ్చి మీ బైక్ను పాడు చేస్తున్నట్లయితే మీరు ఒప్పుకోనే ఒప్పుకోరు. ఖచ్చితంగా అడ్డగిస్తారు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. నిన్ను నన్ను దేవుడు తన అమూల్యమైన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్నే క్రయధనముగా చెల్లించి మనల్ని ఆయన కొనుక్కున్నాడో, మనము ఆయన సొత్తు. ఎవరు సొత్తు? మనం దేవుని సొత్తు. సొత్తు అని అర్థం తెలుసా? ఆస్తి. మనం దేవుని ప్రాపర్టీ. అర్థమవుతుందా? నువ్వు నేను దేవుని ఆస్తే. ఈ దేవుని ఆస్తి మీద ఎవడైనా కన్నేశాడు అంటే నా దేవుడు కళ్ళు పొడిచి పడేస్తాడు. అనగా నువ్వు నేను దేవుని బిడ్డలుగా ముద్రించబడిన తరువాత సైతాను నిన్ను శోధించే ప్రయత్నం చేయొచ్చు, భయపెట్టే ప్రయత్నం చేయొచ్చు, బాధించే ప్రయత్నం చేయొచ్చు, బలహీనపరిచే ప్రయత్నం చేయొచ్చు. కానీ వాడు నిన్ను సంపూర్ణంగా వశపరుచుకొని, అంటే దెయ్యం పట్టింది అంటారు చూసారా, ఆ విధంగా నిన్ను పట్టేయడం సాధ్యం కాదు. ఒకవేళ నువ్వు దేవునికి దూరం అయిపోయి పరమ పాపిష్టి జీవితం జీవిస్తూ సైతానుకు నిన్ను నీవే అమ్మేసుకున్నట్లయితే అది వేరే విషయం. దేవుని బిడ్డగా జీవిస్తున్నప్పుడు, ఆయనతో సత్సంబంధం కలిగి ఉన్నప్పుడు నీ మీద సైతాను యొక్క చేతబడి క్రియలు కానీ బాణామతులు కానీ పనిచేసే ప్రసక్తి లేనే లేదు. పరిశుద్ధుడా, ఉన్న ఫలాన మా జీవితాలను నీ చేతికి అంకితం చేస్తున్నావు. బలహీనపరుచు ఆత్మ రకరకాలుగా మమ్మల్ని బలహీనపరుస్తూ ఉండగా, అపవిత్రపరుచు ఆత్మ రకరకాలుగా మమ్మల్ని అపవిత్రపరచాలని చెప్పి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా, భ్రమపరుచు ఆత్మ రకరకాల భ్రమలలో మమ్మలను ప్రభువా తోసెయ్యాలి, భ్రమపరచాలని ఆశపడుతూ ఉండగా, అయ్యా మేమైతే నీ బిడ్డలుగా పరిశుద్ధాత్మను కలిగి నీ సొత్తుగా, పరిశుద్ధ జనముగా, యాజక సమూహముగా, రాజవంశముగా, నీకు సాక్షులుగా మేము జీవించులాగున నాయనా ఈ రాత్రి మమ్మను దర్శించయ్యా. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించు నాయనా. ఆత్మ సంబంధమైన బలహీనత, శరీర సంబంధమైన బలహీనత, ఆర్థిక సంబంధమైన బలహీనత, మానసిక సంబంధమైన బలహీనత, ప్రతి విధమైన బలహీనత నుండి మమ్మలను విడిపించాయా. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నాయనా నీ యొక్క శక్తితో మమ్మల్ని నింపు నాయనా. మమ్మల్ని చక్కగా నిలబెట్టి నిన్ను మహిమపరిచే జీవితాలు ఇవ్వమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.